కష్టం ఫలితాన్ని ఇస్తుంది. ఎప్పుడు లేనిపోతే ఎప్పుడూ లేనట్టే. రమేష్ అనే యువకుడు చిన్న పల్లెటూరిలో నివసించేవాడు. అతని ఆర్థిక పరిస్థితి బలహీనంగా ఉండేది కాని అతని కలలు మాత్రం పెద్దవి. అతను మంచి చదువు చదివి ఒక స్థాయి వ్యక్తిగా ఎదగాలనుకున్నాడు. అతని చుట్టూ ఉన్నవాళ్లు నీ పరిస్థితి చూసుకుని సాదాసీదాగా ఉండి పొలంలో పనిచేయు అని హితబోధలు చేసేవారు. కాని రమేష్ తన మనసులో మాత్రం నమ్మకం కలిగి ఉండేవాడు. కష్టపడితే అన్నీ సాధ్యం. ఒకరోజు పాఠశాలలో ఉన్నతంగా మార్కులు సాధించి అందరి ముందు బహుమతి అందుకున్నాడు. ఆ సందర్భంలో పాఠశాల ప్రధానోపాధ్యాయులు రమేష్కి ఒక మాట చెప్పారు. మీరు చేయలేనిదేమీ ఉండదు, మీరు ప్రయత్నాలు ఆపకపోతే. ఆ మాటలు రమేష్ జీవితం మొత్తాన్ని మార్చేశాయి. అతను రోజుకు పదహారు గంటలు కష్టపడి చదివి కాలేజీలో ఫ్రీ సీట్ సాధించాడు. విద్య పూర్తయిన తర్వాత ఒక పెద్ద కంపెనీలో ఉద్యోగం పొందాడు. ఇప్పుడు రమేష్ తన జీవితాన్ని వెనక్కి చూసుకుంటూ హాయిగా అనుకుంటాడు. నేను అప్పట్లో అందరి మాటలు విన్నుంటే నాకీ స్థాయి అందేదా? సందేశం: సామర్థ్యాలను మరియు కలలను నమ్మండి. కష్టం ఎప్పుడూ ఫలితాన్ని ఇస్తుంది. ఎవరు ఏమన్నా మన ప్రయత్నం మన విజయాన్ని నిర్ణయిస్తుంది.